యుద్ధ ప్రాతిపదికన సాగుతున్న నెల్లూరు వీఆర్సీ హైస్కూల్ ఆధునీకరణ పనులను రాష్ట్ర పురపాలక పట్టణ అభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ పరిశీలించారు. భవిష్యత్తు తరాల విద్యార్థులకు డిజిటల్ విద్యను అందించాలనే సంకల్పంతో 15 కోట్ల వ్యయంతో సిద్ధమవుతున్న సరస్వతి నిలయాన్ని మంత్రి క్షుణ్ణంగా పరిశీలించారు. నాణ్యత ప్రమాణాలలో ఎక్కడా రాజీ లేకుండా పనులు చేస్తున్నటువంటి ఎన్సీసీ కంపెనీ ప్రతినిధులను ఆయన అభినందించారు. ప్లే గ్రౌండ్లో ఏర్పాటు చేసే స్పోర్ట్స్ కోర్టు లా డిజైన్ ను పరిశీలించిన మంత్రి పలు సూచనలు చేశారు. ఇన్ఛార్జి కలెక్టర్ కార్తిక్, నగర commissioner Nandan, deputy mayor Roop Kumar Yadav పాల్గొన్నారు.
నా ఆధ్వర్యంలో 2000 మున్సిపల్ స్కూల్స్ ఉన్నాయి. వాటన్నిటి కూడా ఫౌండేషన్ కోర్స్ అని స్టార్ట్ చేశాను. ఆ పిల్లల ఆనందానికి అద్దులు లేదు, ఆ టీచర్ల ఆనందానికి కూడా అద్దులు లేదు, ఆ హెడ్ మాస్టర్లు. అలా జరిగింది. అయితే గత ప్రభుత్వం నిర్విరామం చేసి అన్నీ వదిలేసింది. ఇదే క్యాంపస్లో ఫస్ట్ ఫ్లోర్లో 300 మంది పిల్లలకి, ఇంటర్మీడియట్ పిల్లలకి హై క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇవ్వాలని నారాయణ ఇన్స్టిట్యూషన్స్ నుంచి స్టాఫ్నిచ్చి ప్రతి నెల 6 లక్షల రూపాయలు జీతం పే చేస్తూ ఐఐటి నీట్ చెప్పించాం. బ్రహ్మాండంగా ర్యాంకులు తెచ్చుకున్నారు. ఎక్కడికైనా పోతే వాళ్ళు వచ్చి కాళ్ళ మీద పెడతారు, సార్ మీ దయ వల్ల ఈరోజు మేము ఐఐటిలో సెలెక్ట్ అయ్యి ఈ కంపెనీలో చేస్తున్నాం, ఆ కంపెనీలో చేస్తున్నాం. అలాంటి కాలేజీ స్కూలు మొత్తం మూసేశారు. ప్రజలకు పరిపాలన ఇవ్వాలా, ప్రజా పరిపాలన ఇవ్వాలనేది లేదు గత ప్రభుత్వానికి. ఆర్థిక వ్యవస్థని ఎలా నడపాలో కూడా తెలియదు. ఒక చిన్న కుటుంబం 10,000 రూపాయలు జీతం వచ్చే కుటుంబంలో భార్యాభర్త ఆలోచిస్తారు, అద్దె ఎంత పోతుంది, కరెంటు బిల్లు ఎంత పోతుంది, పిల్లల చదువు ఎంత, గుడ్డలు ఎంత, తిండికి ఎంత, తిండిలో కూడా పాలకు ఎంత, ప్రొవిజన్స్కి ఎంత అని. కానీ గత ముఖ్యమంత్రి అలాంటి ఆలోచన లేకుండా 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి భారం ఈరోజు ఈ ప్రభుత్వం మీద వదిలేశాడు. అయితే అది ఎవరు కట్టాలంటే ప్రజలే, వాళ్ళు కట్టే ట్యాక్స్ నుంచే. అయితే మన ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతూ కనీసం 26 లక్షల మందికి ఉద్యోగాలు కల్పించాలని అటు యువనాయకుడు లోకేష్ కావచ్చు, ముఖ్యమంత్రి అనేక ప్రయత్నాలు చేస్తూ అనేక దేశ విదేశాలకి తిరుగుతున్నారు. అక్కడి నుంచి ఇండస్ట్రీస్ పిలవటానికి. ఎందుకంటే ఉద్యోగాలు రావాలంటే ఇండస్ట్రీస్ రావాలి, ఇంక వేరే మార్గం లేదు. ఉద్యోగాలు రావాలి, యువతకు ఉద్యోగాలు రావాలి, వాళ్ళ ఆర్థిక స్థితి పెరగాలంటే ఇండస్ట్రీస్ ఒక్కటే మార్గం. అందుకని ఈరోజు ముఖ్యమంత్రి గారు కావచ్చు, యువ నాయకుడు దానికి ప్రత్యేకంగా చేస్తున్నారు. నెల్లూరులో కూడా ఒక ఎంఎస్ఎంఈ పార్క్కి ఓరియంటేషన్ ఇస్తే ఎక్సలెంట్గా టీచ్ చేస్తారు, ఎక్సలెంట్ టీచింగ్ ఇవ్వటం జరుగుతుంది. చెప్పండి.
సో ఇవాళ ఇక్కడ విఆర్ స్కూల్ ప్రెమైసెస్లో కాలేజియేట్ ఎడ్యుకేషన్ వాళ్ళ నోటీస్లో పెడుతూ స్కూల్ రెనోవేషన్ అనేది టేకప్ చేశారు. ఈ స్కూల్ రెనోవేషన్ వర్క్స్కి VR college and institution special ఆఫీసర్గా కంప్లీట్ సహకారం అనేది అందించడం జరిగింది. జూన్ 12న ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ కూడా ఇనాగరేట్ చేయడం జరుగుతుంది. ప్రజలందరికీ కూడా మనవి ఏమిటి అంటే, ఎవరికైతే గవర్నమెంట్ స్కూల్స్లో రిక్వైర్మెంట్ ఉందో వాళ్ళందరూ కూడా ఇందులో దయచేసి ఎన్రోల్ చేసుకోమని మరొకసారి మనవి చేస్తున్నాను. Thank you.
ఈరోజు గౌరవ పురపాలక శాఖ మాత్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి యొక్క గొప్ప ఆలోచనతో, దార్శనికతో విఆర్ మున్సిపల్ హై స్కూల్ అనేటువంటిది మరికొన్ని రోజుల్లోనే నగర ప్రజలకు అందుబాటులోకి రానటువంటిది. దశాబ్దాల చరిత్ర కలిగినటువంటి విఆర్ హై స్కూల్ అనేటువంటిది కొంతకాలంగా మూతపడినప్పటికీ వారు ఎన్సీసీ వారి సహకారంతో, అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ సహకారంతో, మరి ఈ విద్యా సంస్థలకు డైరెక్టర్ మరియు స్పెషల్ ఆఫీసర్ అయినటువంటి జేసీ గారి సహకారంతో దీన్ని చాలా త్వరగా పూర్తి చేయడం జరిగింది. త్వరలోనే విద్యార్థులకు అందుబాటులోకి రానున్నది ఇది. ఈ విద్యా సంవత్సరం నుంచే ఇక్కడ చదవబోయేటువంటి నిరుపేదలకు ఇప్పుడే సార్ గారి సూచనల మేరకు సర్వే కూడా చేయడం జరిగింది. పూరెస్ట్ ఆఫ్ the poor పీపుల్ని ఐడెంటిఫై చేసి వారిని కూడా మళ్ళీ ఇంకొక లెవెల్లో స్క్రీనింగ్ చేసి సుమారు 1000 మంది విద్యార్థులకి మొదటి విద్యా సంవత్సరం మనం నర్సరీ టు 9th class వరకు క్లాసులు ఇక్కడ ఇవ్వనున్నారు. వీరికి నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ నుండి రవాణా సదుపాయంతో పాటు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మరియు ఈవినింగ్ స్నాక్స్ కూడా ఏర్పాటు చేసేందుకు అన్ని రకాల చర్యలు తీసుకుంటా ఉన్నాం. ఈ విధంగా ఈ నగరంలో ఉన్నటువంటి పూరెస్ట్ ఆఫ్ the poor చిల్డ్రన్కి best quality education ఇవ్వడానికి మరి మన పురపాలక శాఖ మాత్యుల వారు ముందుకు వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.
చదువుకొని కడు పేదరికంలో ఉన్నటువంటి నారాయణ సార్ ఆ చదువు వల్ల ఈరోజు ఇంత ఉన్నత స్థితికి చేరినటువంటి నారాయణ సారు నాలాగా ప్రతి పేద విద్యార్థి చదువుకొని ఉన్నత స్థితికి చేరాలని చెప్పి ఒక మంచి ఆలోచన చేసి అంతర్జాతీయ ప్రమాణాలతో నెల్లూరు జిల్లాలోనే కాకుండా పరిసర ప్రాంతాల్లో ఎక్కడా కూడా లేని విధంగా అంత అనేక సందర్భాలు ఇక్కడ రావడం జరిగింది. కేవలం పేదరికమే ప్రామాణికంగా ఇక్కడ నెల్లూరులో నివసిస్తున్నటువంటి కడు నిరుపేదలు మంచి విద్యను అభ్యసించాలని ఒక మంచి ఆలోచన చేసి వారికి అన్ని రకాల సౌకర్యాలతో పాటు విద్యతో పాటు 3 పూట్ల మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, సాయంత్రం స్నాక్స్తో పాటు ఉచిత రవాణా సౌకర్యం, ఉచిత దుస్తులు, ఉచిత పుస్తకాలు, కేవలం పేదరికం ప్రామాణికంగా తీసుకొని వారికి కావాల్సిన అన్ని మౌలిక సదుపాయాల్ని కల్పిస్తూ రాష్ట్రంలోనే ఒక రోల్ మోడల్గా, బహుశా రాష్ట్రంలోనే కాదు భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో ఒక రోల్ మోడల్గా ఏ విధంగా అయితే గతంలో ఎంఆర్జేసీ అని పెట్టి మున్సిపల్ రెసిడెన్షియల్ జూనియర్ కళాశాల అని పెట్టి ఎంతోమంది విద్యార్థుల్ని ఐఐటిఎన్స్గా తీర్చిదిద్దినటువంటి నారాయణ సారు మరో ప్రయత్నం ఒక మంచి ప్రయత్నం చేసి ఈరోజు విఆర్ హై స్కూల్ని వచ్చేటటువంటి విద్యా సంవత్సరంలోనే అందుబాటులోకి తేవాలా. మొట్టమొదటి సంవత్సరం మినిమం 1000 నుంచి 2000 మంది విద్యార్థులతో ఈ హై స్కూల్ ప్రారంభించాలని చెప్పి ఒక మంచి ఆలోచన చేసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. ఎంతోమంది రాజకీయ నాయకులను చూసాం, ఎంతోమంది నెల్లూరులోంచి ఈ హై స్కూల్లో ఇక్కడే చదివి విఆర్ కళాలు చదివి రాజకీయ నాయకులుగా ఎదిగిన చాలామందిని చూసాం. కానీ నారాయణ సార్ లాగా ఆలోచన చేసి ఇప్పటికీ నేను నారాయణ సార్తో పాటు 10 సార్లు ఇక్కడికి వచ్చాను. దీంట్లో మరొక ముఖ్యమైన అంశం ఏమిటంటే వీటన్నిటికీ ఈ స్కూల్ మీద కంప్లీట్గా పర్యవేక్షణకి నారాయణ స్కూల్స్, నారాయణ విద్యా సంస్థల్లో ఏదైతే మొత్తం పర్యవేక్షణ చేస్తున్నటువంటి తన కుమార్తె అయినటువంటి శరణి, రెండవ కుమార్తె అయినటువంటి శరణిని పూర్తి బాధ్యతలు అప్పచెప్పి అన్ని సమన్వయం చేసుకుంటూ అటు అధికార యంత్రాంగంతో ఇటు పనిచేసేటువంటి కంపెనీ ఎన్సీసీతో అందరితో సమన్వయం చేసుకుంటూ సకాలంలోనే ఏదైతే రేపు వచ్చే విద్యా సంవత్సరంలోనే దీన్ని అందజేయాలని చెప్పి ఆలోచన చేసి పూర్తి బాధ్యతలు సార్ యొక్క కుమార్తె శరణి అప్పచెప్పి శరణి గారు కూడా అసలు ఎప్పుడు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను.